హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. శంకు పుష్పాలు చూడండి మనకి ఎలా కాసినాయో చెట్టుకి. ఇప్పుడు అందరూ శంకు పుష్పాలు శంకు పుష్పాలు అంటున్నారు. వీటి ఉపయోగాలు ఏంటి అన్నది నేను చెప్తాను. ఇది మన ఇంటి తూర్పు ఈశాన్యం మూల వేసుకుంటే మన ఇంట్లో సంపద పెరుగుతుంది. సంపదే కాకుండా దేవుడికి ఎంతో ఇష్టమైన పువ్వులండి ఇవి. వినాయకుడికి ఏంటి, శివుడికి ఏంటి, ప్రతి దేవుడికి కూడా చాలా ఇష్టమైన పువ్వులు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ పువ్వుల్ని ఇంటి ముందు ఇంట్లోనే పెంచుకుంటున్నారు. మనం ఏమనుకున్నా ఈ శంకు పుష్పాలు మనకి ఆ ఫలితాన్ని అయితే ఇస్తుంటాయంట. ఈ దేవుడికి ఎట్టుకున్న ఈశాన్య మూల వేసుకున్న ఈ మొక్కలు ఈ తీగ జాతికి చెందినవి. ఇవి అపరంజి పువ్వులని కూడా అంటారు. వీటిలో తెలుపు, ఎరుపు, వంకాయ రంగు ఇలాగే ఒక పువ్వు డబల్ పువ్వులు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఈ మన లేడీస్కి అయితే చాలా చాలా ఉపయోగాలండి. మనం నె నెలసరిలో చాలా చాలా బాధపడుతుంటాం కదా, ఈ బ్రూటీత కాసుకుని తాగితే చాలా ఉపయోగపడుతుంది లేడీస్కి. అంతేకాకుండా క్యాన్సర్ని కూడా చిన్నపిల్లల కానించి పెద్ద పిల్లల వరకు కూడా క్యాన్సర్తో చాలా చాలా మంది బాధపడుతున్నారు. ఆ బాధను కూడా మన క్యాన్సర్ని ముందుగానే రానివ్వకూడదంటే వీటిని మనం మరిగించుకుని బ్రూటీ అని కూడా అంటారు వీటిని. అలా మరిగించుకుని తాగితే ఒక బ్రూటీలో షేప్లో వస్తుందన్నమాట. ఆ బ్లూ టీ కూడా చాలా ఒంటికి ఏంటి మన బాడీకి ఏంటి చాలా చాలా మంచిదండి. పిల్లలు తినలేని వాళ్ళకి అలా బ్లూ టీ అన్నట్టు మరగబెట్టుకుని అది ఇస్తే చాలా మంచిదన్నమాట. అంతేకాకుండా వీటి మన క్రీములు ఎన్నో వాడుతుంటాం మనం, చాలా చాలా రకాల క్రీములు వాడతాము. అయినా మన ఎంతో రేటు పెట్టుకుని ఇలాగ ప్రకృతి అందాన్ని ఇచ్చిన ఈ క్రీమ్ అయితే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం కలబ ఈ పువ్వులు తీసేసుకుని ఎండబెట్టేసుకుని దాంట్లో కొంచెం కరబండ పేస్ట్ వేసేసుకుని చక్కగా పేస్ట్ కింద చేసేసుకుంటే మొఖానికి అందించుకుంటే మోటిమలు కానించి ఏమి మంచి నుగానింపు అయితే మనకు ముఖం అయితే ఇచ్చేస్తుందండి. చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పువ్వులు ప్రతి ఒక్కరు కూడా ఇంటి ఇంటి ముందేంటి తూర్పు ఫేస్లోనేంటి వేసుకుంటే చాలా చాలా మన ఇంటికి ఏంది మంచిది మొక్కలు అన్నది మనం అన్నిటిలో చూస్తాం మొక్కల్లో. కానీ శంకు పుష్పాలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి ఇంటికాడ కూడా శంకు పుష్పాలు అయితే వేసుకోండి. ఈ విత్తనం చిక్కుడుకాయ గింజలాగా వస్తుంది. చిక్కుడుకాయ గింజలు వచ్చేసి చిక్కుడుకాయ ఉంటుంది చూసారా, ఆ చిక్కుడుకాయ రూపంలో వచ్చి దీనికి గింజలు ఉంటాయండి. అవి వెండాక విత్తనాల కింద మారుతుంది. ఆ విత్తనాలు వేసేసుకుంటే చిన్న చిన్న మొక్కల కింద వచ్చేస్తాయి. మీరైతే ఈ వీడియో చూస్తే నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ అయితే Geetha natural life. Bye bye friends.